దృష్టికి తుని నియోజకవర్గ ప్రజల అవసరాలను తీసుకువెళుతూ పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తున్న గౌరవ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ యనమల దివ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని పెద్దలు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు సహకారంతో తుని మున్సిపాలిటీని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తామని తాత్కాలిక మున్సిపల్ చైర్మన్ కుచ్చెర్లపాటి రూపాదేవి తెలిపారు. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ కార్యాలయంలో మాట్లాడుతూ ఇప్పటికే ఎమ్మెల్యే యనమల దివ్య పట్టణ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చుతున్నారని, ఈ దశలోనే పట్టణ అభివృద్ధికి మరో మూడు కోట్లు కేటాయించడం హర్షించదగిన విషయమన్నారు. పట్టణం అభివృద్ధికి కావలసిన ప్రతి అవసరాన్ని గుర్తించి కౌన్సిల్తో చర్చించి ఎమ్మెల్యే యనమల దివ్య, పెద్దలు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు సహకారంతో మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
ముందుగా మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, మన ప్రభుత్వ విప్ యనమల దివ్య గారికి, తుని పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ అధికారులకు, మీడియా మిత్రులకు నా నమస్కారాలండి. నిన్న మన కూటమి ప్రభుత్వం మన తుని మున్సిపాలిటీకి మూడు కోట్లు మంజూరు చేయడం జరిగింది. దానికి మంజూరు చేసిన మన ప్రభుత్వానికి, దానికోసం కృషి చేసిన మన యనమల దివ్య గారికి నా కృతజ్ఞతలండి. నిన్న విడుదలైన ఫండ్స్ అన్నీ కూడా మన రోడ్స్కి, డ్రైన్స్కి, డ్రింకింగ్ వాటర్ పర్పస్, ఇంకా ఏదైతే నెసె నెసెసిటీ ఉందో, ఎమర్జెన్సీ ఉందో దానికే ఉపయోగిస్తామండి. అలాగే ప్రజలు సూచనల మేరకు, అవసరాల మేరకు అభివృద్ధికే వాటిని ఉపయోగిస్తామండి. అలాగే మన యనమల దివ్య గారి గైడెన్స్లో ఎన్నో అభివృద్ధి పనులు చేపడుతున్నాము. మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని నేను కోరుకుంటున్నానండి. మరొకసారి మన యనమల దివ్య గారికి, ప్రభుత్వానికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.